డైరెక్ట్ బ్యాంకు ఏ బ్యాంకులో అయితే ప్రాపర్టీ అయితే సేలుకుందో వాళ్ళ నెంబర్లు కూడా ఇస్తాను. బ్యాంకు మీరు డైరెక్ట్గా వెళ్ళి కూడా కొనుగోలు చేయొచ్చు. అందరికీ నమస్కారం అండి. బ్యాంకు ఆక్షన్ ప్రాపర్టీస్ ప్రతిరోజు కూడా ఒక పది ప్రాపర్టీస్ వరకు కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. నేనైతే కమిషన్ పర్పస్ అయితే ఈ వీడియో అయితే చేయట్లేదు, ఎందుకంటే మీకు అవగాహన ఉండాలి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయితే ఎలా కొనుగోలు చేయాలి, ఇవి ఎక్కడైతే అందుబాటులో ఉంటాయి, మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియో చివరిలో అయితే చెప్తానండి. విజయవాడ guntur నగరంలో ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, చాలామంది ప్రమోట్ అయితే అవుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలకైతే అందుబాటులో అయితే ఉంది. మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది బ్యాక్గ్రౌండ్ అయితే చూడొచ్చు మీరు. ఇది మూడో అంతస్తులో ఉంటుందండి. Chilakaluripet, guntur, guntur జిల్లా Chilakaluripet లో. అడ్రస్ కూడా నేను ఇస్తున్నాను, మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోవచ్చు. నాలుగు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలు బ్యాంకు రిజర్వ్ ప్రైజు. మన అలాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి ఐదు లక్షల నలభై వేలు అయితే రిజర్వ్ ప్రైజ్ అయితే పెట్టారండి. ఇది guntur జిల్లా, guntur జిల్లాలో రెండు వందల ముప్పై తొమ్మిది చదరపు గజాల్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంది. ఇది ఎక్కువ డేట్ అయితే లేదు, వేలం డేట్ కూడా పంతొమ్మిదో తారీఖు అయితే వస్తుందన్నమాట. పంతొమ్మిది ఏప్రిల్లో అయితే ఆక్షన్ అయితే చేస్తున్నారు. ఇది కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి చూడండి. ఏడు లక్షల ముప్పై తొమ్మిది వేల రూపాయలకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఒక షాప్ అయితే వేలంకి వచ్చింది. ఇది వేలం డేట్ వచ్చేసి పదమూడవ తారీఖు అయితే వేలం అయితే ఉంటుందన్నమాట. మొత్తం నూట రెండు చదరపు గజాల్లో ఈ షాప్ అయితే ఉంది. పత్తిపాడు guntur డిస్టిక్లో ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. బ్యాంకు రిజర్వ్ ప్రైజ్ నేను చెప్పేయన్ని కూడా బ్యాంకు రిజర్వ్ ప్రైజ్ అయితే మీకు చెప్తున్నాను, ఏడు లక్షల ముప్పై తొమ్మిది వేలు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఒకసారి బ్యాంకును సంప్రదించండి. అలాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి gunturలోని ఎనిమిది లక్షల యాభై వేలు రిజర్వ్ ప్రైజ్కి అయితే సేల్కి అయితే రావటం జరిగింది. నూట యాభై చదరపు గజాలు. ఇది guntur డిస్టిక్లో యనమదల అనే విలేజ్లో ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉందండి. Punjab National Bank auction date వచ్చేసి ఇరవై మే, చాలా రోజులు టైం అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఒకసారి ఇది కూడా చూడండి. పత్తిపాడు ఏరియాలో ఒక పదకొండు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయలకి ఒక బిల్డింగ్ అయితే సేల్కి అయితే ఉందండి. ఇది వచ్చేసి కెనరా బ్యాంకులో అయితే అందుబాటులో ఉంది. ఇది gunturలో కెనరా బ్యాంకులో పత్తిపాడు లొకేషన్లో నూట డెబ్బై రెండు గజాల ప్రాపర్టీ ఒక బిల్డింగు సేల్కి అయితే ఉంది. ఇది ఆక్షన్ డేట్ వచ్చేసి మనకి పైన ఇస్తున్నాను స్క్రీన్ మీద, అది కూడా ఒకసారి చూడండి.
ఇది వచ్చేసి మొత్తం మూడు వందల ముప్పై తొమ్మిది గజాలండి. పదమూడు లక్షల నలభై నాలుగు వేల రూపాయలు అయితే బ్యాంకు రిజర్వ్ ప్రైజ్ అయితే పెట్టారు. ఇది బ్యాంకు వచ్చేసి State Bank of India. Auction date వచ్చేసి పదమూడు మే అయితే వస్తుంది. వెంకటేశ్వర్లు guntur లొకేషన్ అయితే. మీరు ఇది కూడా ఈ ప్రాపర్టీ కూడా ఒకసారి చూడండి. డోర్ నెంబరుతో సహా మొత్తం అన్నీ ఇస్తున్నాను నేను. స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది మీకు, మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చూడొచ్చు. నెక్స్ట్ వచ్చేసి guntur జిల్లాలోనే ఒక పదిహేను లక్షల అరవై ఆరు వేల ఆరు వందల డెబ్బై ఏడు రూపాయలు ఈ reserve price, bank reserve price. ఇది వచ్చేసి యాభై ఏడు చదరపు గజాలండి. యాభై ఏడు చదరపు గజాలు ఆక్షన్ అయితే ఉంది మీకు. ఇది ఆక్షన్ డేట్ వచ్చేసి పదమూడవ తారీఖు మధ్యాహ్నం అయితే ఆక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇది లొకేషన్ వచ్చేసి ఆనందపేట guntur. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది కూడా ఒక్కసారి చూడండి. నెక్స్ట్ పదహారు లక్షల నలభై ఆరు వేలు అండి. పదహారు లక్షల నలభై ఆరు వేలు. ఇది పంజాబ్ నేషనల్ బ్యాంకులో అయితే లోన్లో ఉంది. ఇది ఆక్షన్ అయితే వచ్చింది. ఇది ఆక్షన్ డేట్ వచ్చేసి పదహారవ తారీఖు అయితే ఆక్షన్ అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ బ్యాంకు డీటెయిల్స్ కూడా ఇస్తున్నాను. ఇది పెద్దకాకాని guntur జిల్లాలో ఒక ప్లాట్ ప్లాట్ అయితే సేల్కు ఉంది. పదహారు లక్షల నలభై ఆరు వేలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. ఇది కూడా మంచి ప్రాపర్టీనే. ఈ ప్రాపర్టీ వచ్చేసి పదహారు లక్షల తొంభై వేల రూపాయలకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఒక ప్లాట్ అయితే అందుబాటులో ఉంది. guntur nallapadu లొకేషన్ అండి. nallapadu లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంది. ఇది వేలం డేట్ వచ్చేసి ఇరవై రెండు మే నెల అయితే ఉంది, వేలం డేట్ ఉంది. ఇవన్నీ కూడా లేటెస్ట్గా వచ్చినటువంటి అప్డేట్స్ అండి. నేను రోజు కూడా ఒక పది ప్రాపర్టీస్ అయితే లేటెస్ట్గా వచ్చినాయి అయితే మీకు నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అయితే అందుబాటులో ఉందండి. పంతొమ్మిది లక్షల నలభై మూడు వేలు బ్యాంకు రిజర్వ్ ప్రైజ్ అయితే ఉంది. ఇది వచ్చేసి లొకేషన్ వచ్చి guntur, guntur Venkateswarlu అనే ఏరియాలో పంతొమ్మిది లక్షల నలభై మూడు వేలు రిజర్వ్ ప్రైజ్ అయితే ఉంది. వేలం డేట్ వచ్చేసి ట్వంటీ టూ ఇరవై రెండు మే అయితే ఉంటుంది. చాలా టైం అయితే ఉంది ఈ ప్రాపర్టీ కోసం అయితే. ఇది guntur మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఒక ఆస్తి అన్నమాట. ఇది కూడా ఒక్కసారి చూడండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇరవై రెండు లక్షల రూపాయలకైతే సేల్కి అయితే ఉంది. ఇరవై రెండు లక్షలు పంజాబ్ నేషనల్ బ్యాంకులో అయితే ఆక్షన్ అయితే ఉంది. ఇవన్నీ కూడా లేటెస్ట్గా పెట్టిన వీడియోస్ అన్నమాట. మీకు మొత్తం వచ్చేసి పదకొండు వందల చదరపు అడుగులు అయితే ఉంటుంది. koritipadu guntur. మీకు ఇరవై రెండు లక్షలు. ఇది కూడా ఇరవై ఎనిమిదో తారీఖు అయితే ఆక్షన్ డేట్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన నెంబర్ అయితే ఇస్తున్నాను, బ్యాంకు డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి.
ఈ ప్రాపర్టీ వచ్చి ఇరవై నాలుగు లక్షల ఇరవై నాలుగు వేలు అయితే బ్యాంకు రిజర్వ్ ప్రైజ్ అయితే పెట్టారు. ఇది లొకేషన్ వచ్చేసి అగతవరపాడు, guntur డిస్ట్రిక్ట్లో. ఈ మూడు ప్లాట్లు అండి, మూడు ప్లాట్లు కూడా సేల్కి అయితే ఉన్నాయి. ఇరవై నాలుగు లక్షల ఇరవై నాలుగు వేలు అనమాట. వేలం డేట్ అయితే కనుక ఇరవై తొమ్మిది ఏప్రిల్ అయితే ఉంటుంది. మీకు బ్యాంకు డీటెయిల్స్ అయితే ఇస్తున్నాను, నెంబర్స్ కూడా ఉన్నాయి. ఇది లొకేషన్ కూడా పెదకాకాని మండలం అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి ఇరవై ఐదు లక్షల ఐదు వేల రూపాయలండి. ఇరవై ఐదు లక్షల ఐదు వేల రూపాయలకి ఒక ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. మొత్తం వచ్చేసి రెండు వందల డెబ్బై ఐదు గజాల ల్యాండ్. ఇది కూడా ఆక్షన్ డేట్ ఎక్కువ లేదు, ఇరవై మూడో తారీఖు ఏప్రిల్ అయితే అందుబాటులో ఉంది. ఒంగోలు, guntur డిస్ట్రిక్ట్లో ఈ ల్యాండ్లో ఉన్నటువంటి ఒక రేకుల షెడ్డుతో పాటు సేల్కి అయితే ఉంది. కెనరా బ్యాంక్ అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి అది కూడా చూడండి. అలాగే ఇంకొక ప్రాపర్టీ కూడా ఉందండి. ముప్పై లక్షల రూపాయలు, ముప్పై లక్షల అరవై వేలు రిజర్వ్ ప్రైజ్ అయితే పెట్టారు. ఇది వచ్చేసి మనకి guntur జిల్లా వట్టి చెరువుకూరు, guntur జిల్లాలో ఈ ప్రాపర్టీ అయితే సేలుకుంది. ఇది ఆక్షన్ డేటు ఎక్కువ రోజులు అయితే లేదండి, పంతొమ్మిదో తారీఖు అయితే ఇచ్చారు. ఈ నెల పంతొమ్మిదో తారీఖు అయితే ఆక్షన్ అయితే ఇచ్చారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఎందుకంటే నూట డెబ్బై ఐదు గజాల ల్యాండ్ ఇది. ప్రాపర్టీ వచ్చేసి నలభై లక్షల డెబ్బై ఎనిమిది వేలు అండి. బ్యాంకు రిజర్వ్ ప్రైజ్ కెనరా బ్యాంకులో అయితే అందుబాటులో ఉంది. లొకేషన్ వచ్చి guntur జిల్లా, guntur జిల్లా పందిళ్ళపల్లి అనే విలేజ్లో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి అయితే ఉంది. ఇది వచ్చేసి మొత్తం రెండు వందల రెండు వేల నూట యాభై ఆరు చదరపు గజాలు ఉందండి. ఈ ప్రాపర్టీ కూడా ఇరవై మూడు ఏప్రిల్ అయితే అందుబాటులో అయితే ఉంటుంది ఆక్షన్లో. ఇది కూడా ఒకసారి. ఈ ప్రాపర్టీ వచ్చేసి అరవై మూడు లక్షల ముప్పై మూడు వేల రూపాయలకైతే బ్యాంక్ ఆక్షన్లో ఉంది, రిజర్వ్ ప్రైజు. ఇది లొకేషన్ వచ్చేసి ప్రాంతీయ బ్యాంక్ అండి. ఇది వచ్చేసి నలభై ఆరు గజాలు అయితే మంచి కమర్షియల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే షాప్ ఉంది. అరండల్పేట, guntur లొకేషను. ఇది వేలం డేట్ వచ్చేసి పద్నాలుగో తారీఖు అండి. పద్నాలుగో తారీఖు. కింద డీటెయిల్స్ కూడా ఇచ్చాను, మీరు డైరెక్ట్గా వెళ్ళి చూడొచ్చు, చూడండి. అలాగే మా వాట్సాప్లో ఫోటోలు పెట్టండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఎనభై లక్షలు అయితే ఉంటుందండి. ఒక బిల్డింగ్ అయితే సేల్కుంది, నూట తొంభై మూడు గజాలు. ఇది చోళమండల్ ఇన్వెస్ట్మెంట్ అండ్ ఫైనాన్స్ కంపెనీలో ఈ ప్రాపర్టీ అయితే ఆక్షన్ అయితే పెడుతున్నారు. లొకేషన్ వచ్చి రేపల్లె, guntur డిస్ట్రిక్ట్లో. ఈ ఆక్షన్ డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది ఏప్రిల్ అండి. మీకు మొత్తం స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటాయి డీటెయిల్స్ అయితే. లొకేషన్ వచ్చి రేపల్లె, guntur. ఎనభై లక్షల రూపాయలకి ఈ ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది. ఇది కూడా ఒకసారి చూడండి.
బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మీరు కొనుగోలు చేయాలి అనుకున్నట్లయితే ముఖ్యమైన జాగ్రత్తలు అయితే కొంచెం చెప్తానండి. ఎందుకంటే ఇది వెరిఫికేషన్ అయితే మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే మార్కెట్లో అంత వాల్యూ ఉందా లేదా అనేది ఖచ్చితంగా అయితే మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మార్కెట్లో ఎక్కువ రేటుకి మనం కొనుగోలు చేసినట్లయితే చాలా ఇబ్బంది అయితే పడతాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యాంకు వాళ్ళు మనకి ఇచ్చే డాక్యుమెంట్స్ అన్ని కూడా మనం దగ్గరుండి చూసుకోవాలి. ఓనర్ ఉంటారు, బ్యాంకుకి లోన్ కోసం అప్లై చేసిన ఓనర్ అయితే ఉంటారు, ఆయనకి టైం అయితే ఇస్తారనమాట. ఆ టైంలో ఈ ప్రాపర్టీ ఎందుకు అమ్మలేకపోయాడు, అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కంటే ఎక్కువ లోన్ తీసుకున్నాడా, ఇదైతే ప్రధానమైన సమస్య అనమాట. ఇది కూడా మనం దగ్గరుండి చూసుకొని కొనుగోలు చేయాలి. నెక్స్ట్ ఏంటంటే మనం కొనుగోలు చేసే అమౌంట్ మొత్తం వైట్ అమౌంట్ గానే ఇవ్వాలి బ్యాంకుకి. మనం యాభై లక్షల రూపాయలు అయితే కనుక యాభై లక్షల రూపాయలు వైట్ అమౌంటే మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ వైట్ అమౌంట్ మనం కానీ బ్యాంకు లోన్కి వెళ్ళినట్లయితే మామూలుగా అయితే నైన్ పర్సెంటేజ్ లోపు అయితే లోన్ ఇస్తారు. ఈ ప్రాపర్టీస్కి వచ్చి సుమారుగా ఒక ట్వెల్వ్ పర్సెంటేజ్ అయితే లోన్ అయితే మన ఉంటుంది. అది కూడా మనం మేజర్గా చూసుకోవాలి, ఎంత అమౌంట్కి అయితే మనం కొనుగోలు చేస్తున్నాం, ఎంత లోన్కి వెళ్తున్నాం అనేది. వైట్ అమౌంట్ ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ప్రాపర్టీస్ అయితే తీసుకోండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అన్ని కూడా మనకి ఇప్పుడు బ్యాంకులో అయితే వేలం వేయట్లేదండి. ఇదివరకులాగా గంట కొట్టి మనకి ఇలాగా బ్యాంకు వేలం అయితే ఉండదు. ఆక్షన్లో అయితే ప్రైవేట్ ఏజెన్సీస్కి అయితే ఇచ్చారు ఆక్షన్, వాళ్ళైతే కనుక ఆక్షన్ అయితే చేస్తున్నారు. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అన్ని కూడా డైరెక్ట్ గా బ్యాంక్ నేమ్ అయితే ఇస్తున్నానండి, అడ్రస్ కూడా ఇస్తున్నాను స్క్రీన్ మీదే, మీరు డైరెక్ట్ గా వెళ్ళి చూడండి. అలాగే ఈ వీడియో కింద ఒక వాట్సాప్ లింక్ అయితే ఇస్తాను, మీరు వెళ్ళిన తర్వాత బాగుంది ప్రాపర్టీ అన్నట్లయితే బాగున్నా బాగోపోయినా సరే ఒక ఫోటో తీసి అయితే గ్రూప్ లో పెట్టండి. చాలా మంది అయితే గ్రూప్ లో జాయిన్ అవుతారు కాబట్టి వాళ్ళకు కూడా ఒకవేళ ఉపయోగకరంగా ఉండొచ్చు. ఆక్షన్ ప్రాపర్టీ చుట్టుపక్కల మొత్తం ఎంక్వైరీ చేయాలండి. ఎందుకంటే ఇదేమన్నా కోర్టు కేసుల్లో ఉన్నట్లయితే కనుక బ్యాంకు వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుంది, కొనుగోలు చేసే వాళ్ళు కూడా ఇబ్బందిగా ఉంటుంది. ఇది చాలా రోజులు అయితే కోర్టులో కేసు నడుస్తూ ఉంటుంది, ఇది కూడా మేజర్ సమస్యగా ఉంటుంది అనమాట. ఆక్షన్ ప్రాపర్టీకి సంబంధించి ఈ ఏ ప్రాపర్టీ అయినా సరే ఎక్కడ మీరు చూసినా సరే ఒకవేళ మా ద్వారా మీరు కొనుగోలు చేయాలి అనుకుంటే కనుక వన్ పర్సెంటేజ్ కమిషన్ అయితే మేము తీసుకుంటామండి. ఒక వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకొని మీకైతే మేము దగ్గరుండి బ్యాంకులో అమౌంట్ కట్టించడం కానీ, ఆక్షన్లో పార్టిసిపేట్ చేయటం కానీ, లేదంటే కనుక రిజిస్ట్రేషన్ కానీ మొత్తం కూడా మనం దగ్గరుండి చేపించడం జరుగుతుంది. దీనికోసం మనం వన్ పర్సెంటేజ్ కమిషన్ అయితే తీసుకుంటాము. మన ఆఫీస్ అడ్రస్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మమ్మల్ని డైరెక్ట్గా వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. ఏ ప్రాపర్టీ అయినా పర్లేదు, ఎక్కడున్న ప్రాపర్టీ అయినా సరే మనం అయితే ఆక్షన్లో కొనుగోలు చేయించేటట్లుగా చేయడం జరుగుతుంది.